హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మెసేజ్ ఇది. మహారాజుల పరిపాలనలోని రాజు ఉండేవాడంట. ఉంటే ఆ రాజుగారి కోటలో కుక్క చచ్చిందంట. కుక్క చస్తే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చారంట కుక్క చచ్చిపోయినందుకు. చూడండి, అది కుక్కకిచ్చే మర్యాద లేకపోతే రాజుకిచ్చే మర్యాద తెలీదు. ఒక విషయం ఏంటంటే, కొద్ది రోజులు గడిచిన తర్వాత రాజు చనిపోయాడంట. కానీ గ్రామస్తులు కూడా రాలేదంట. అంటే ఏంటి అక్కడ అర్థం? రాజుకు భయపడి కుక్క చచ్చిపోయిందని వచ్చారే తప్ప రాజు పరిపాలనకో లేదంటే రాజుతోటి రాజుకి మీద ప్రేమతోటో కాదు ఫ్రెండ్స్. ఏంటంటే రాజు చేసే పరిపాలన, రాజు మమ్మల్ని ఎక్కడ శిక్షింతాడో అనే భయం. చూసారా, ప్రేమ ఉన్న వాళ్ళు అయితే రాజు చనిపోయిన తర్వాత కూడా వస్తారు కదా ఫ్రెండ్స్. కానీ రాలేదు. కుక్క చనిపోతే వచ్చిన జనము రాజు చచ్చిపోయినప్పుడు ఏమైపోయారు? అదే ఫ్రెండ్స్ ఈ కలియుగం. కలియుగము అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ తరతరాల నుండి వచ్చే కలియుగం లాంటి మనుషులు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పల్లెటూరి లక్ష్మి ఇచ్చే ఈ చిన్న మెసేజ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి. కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి. మీరందరూ ఉండాలి, నేను ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.